దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియులు దేవుని ప్రజలైన మీ అందరికీ ప్రత్యేకమైన శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి ప్రభు మీకు ఇచ్చిన సమయాన్ని బట్టి, ఈ విధముగా దేవుని వాక్యాన్ని పంచుకోవటానికి ప్రభు నాకిచ్చిన అనుకూలతను బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావములు దేవునికే ఆరోపిస్తూ ఉన్నాం. ప్రతి బుధవారము రాత్రి ఏడు గంటలకు అందించబడుతున్న ఈ దైవికమైన వర్తమానాలు మీకు మీ కుటుంబానికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నాయని మీరిస్తున్న సాక్ష్యాలను బట్టి దేవుణ్ణి ఎంతగానో మహిమపరుస్తూ ఉన్నాం. ఈరోజు ఒక శ్రేష్టమైన సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మన ముందు ఉంచి ఉన్నారు. ఆ మాటలు మీతో పంచుకుంటాను. జాగ్రత్తగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే నూట ఏడవ కీర్తన ముప్పైవ చరణాన్ని మనం చదువుకుందాం. Psalm number one hundred and seven verse thirty. అవి నిమ్మలమైనవని వారు సంతోషించిరి, వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించును. చదవబడిన లేఖన భాగంలో పరిశుద్ధాత్మ దేవుడు బహు చక్కని మాటలు మన కొరకు ప్రస్తావించి ఉన్నారు. దేవుడు మాట్లాడుతూ అంటూ ఉన్నారు, వారు కోరిన రేవుకు ఆయన వారిని నడిపించెను. ఇక్కడ భక్తుడు మాట్లాడుతూ దేవుని గురించి సాక్ష్యం ఇస్తూ అంటున్నాడు, ఆయన వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించాడట. అంటే ప్రజలు ఏదైతే కోరుకున్నారో ఆ కోరికను దేవుడు సఫలపరిచాడు. వారు ఏ ప్రాంతానికైతే వెళ్ళాలి అనుకున్నారో ఆ ప్రదేశానికి ప్రభు నడిపించి ఉన్నాడు. ఈ వచనాన్ని బట్టి మనం ఆలోచించవలసిన విషయము ఒకటే. అదేమిటి అంటే, మనం ఆరాధించే మన దేవుడు మన ఆశల సౌదాన్ని తృప్తిపరచగలిగిన దేవుడు. మనం ఆశించే ప్రతిదీ కూడా సఫలపరచగలిగిన దేవుడు ఆయన. మనుషులుగా మన హృదయంలో ఎన్నో ఆశలు ఉంటాయి, ఎన్నో కోరికలు మన జీవితంలో ఉంటాయి. వాక్యం వింటున్న మీ జీవితంలోనైనా, వాక్యాన్ని బోధిస్తున్న నా జీవితంలో అయినా సరే ఎన్నో రకాలైన కోరికలు మన జీవితంలో మనం కోరుకుంటూ ఉంటాం. కొంతమంది కోరిక ఏంటి అంటే ఉన్నతమైన ఉద్యోగం సంపాదించాలని, మరికొంతమంది కోరిక ఉన్నతమైన స్థానంలోకి ఎదగాలి అని, మంచి పేరు ప్రఖ్యాతులు సాధించాలని, చక్కగా చదువుకోవాలి, మంచి మార్కులతో విజయాన్ని పొందుకోవాలి, నన్ను కన్న తల్లిదండ్రులకు మంచి పేరును గౌరవ ప్రతిష్టతలను తీసుకుని రావాలని అనేక మంది ఉన్నతమైన కోరికలు కోరుతూ ఉంటారు. నా దగ్గర కూడా చాలామంది యవనస్తులు వస్తూ ఉంటారు ప్రార్థన చేయించుకోవటానికి. వారు ప్రార్థన చేయడానికి అడుగుతాను, బ్రదర్ మీకు ఏం కోరిక ఉంది అని అడిగినప్పుడు వారు చెప్తూ ఉంటారు, అన్న నేను పలానా ఆఫీసర్ అవ్వాలి, పలానా డాక్టర్ అవ్వాలి, పలానా లాయర్ అవ్వాలి, లేకపోతే మంచి ఇంజనీర్ని అయిపోవాలి అని ఈ విధంగా రకరకాలుగా వారు ప్రస్తావిస్తూ మాట్లాడుతూ ఉంటారు. మంచిదే.
చాలా కోరికలు మనకుంటాయి. తల్లిదండ్రులకు కూడా చాలా కోరికలు ఉంటాయి. పిల్లల పట్ల వారికి ఒక వయసు రాగానే తగువైన కుటుంబం వారికి సిద్ధపరచాలని, మంచి కోడలు కావాలి, లేదా మంచి అల్లుడు మా ఇంటికి రావాలని చెప్పి ఈ విధమైన కోరికలు తల్లిదండ్రులకు ఉంటాయి. పిల్లలు మమ్మల్ని భవిష్యత్తులో బాగా చూసుకోవాలని వృద్ధులకు వాళ్లకు ఆశలు ఉన్నాయి. ఈ విధంగా ప్రతి మనుషునికి ఆశలు అనేవి చాలా ఉన్నాయి. Every mankind has their own opinions. ప్రతి ఒక్కరికి రకరకాలైన కోరికలు, రకరకాలైన భావాలు, భావోద్వేగాలు మనుషుల యొక్క మనస్సులో ఉన్నాయి. అయితే కోరికలు కోరుకోవటమే మాత్రమే కాదండి, కోరుకున్న ప్రతి కోరిక తృప్తిపరచబడాలని కూడా మనం ఏం చేస్తాం, కొన్నిసార్లు ఆరాటపడుతూ ఉంటాం. కొంతమంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది కోరుకున్నవి జరగలేదని బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. అయ్యో, ఎంత కోరుకున్నానే, ఎంత ఆశపడ్డానే ఇది జరుగుతుందని, ఇంత కష్టపడ్డాను దానికోసం, ఇంత సమయం వెచ్చించాను, ఇంత డబ్బు ఖర్చు చేశాను, అయినా ఎందుకు నేను కోరుకుంది జరగట్లేదు అని చెప్పి కొంతమంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్న వారిని కూడా మన సగటు జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే మన జీవితంలో మనం కోరే ప్రతి కోరిక తృప్తిపరచబడాలంటే దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, నీ కోరికను నేను సిద్ధింపచేస్తాను, నీ ఆలోచన యావత్తును నేను సఫలపరుస్తాను అంటూ ఇక్కడ మాట్లాడుతూ అంటున్నాడు. కోరుకున్న రేవుకు నడిపించగలిగిన దేవుడు. ఈ వాక్యం వింటున్న ప్రతి దేవుని బిడ్డలారా, నీ లైఫ్లో ఎటువంటి కోరికలు నువ్వు కోరుకుంటున్నా, ఎటువంటి ఆలోచనలు నువ్వు ఆలోచిస్తున్నా, ఎటువంటి కోరిక నీ మనసులో ఉన్నా, ఏదో అవ్వాలని నువ్వు ఆశపడుతున్నావు కదా, అది నువ్వు అవ్వాలి అంటే, అది నీ జీవితంలో నువ్వు చూడాలి అంటే, తప్పక ఆ కార్యం నీ పట్ల సఫలపరచబడాలి అంటే ఒకే ఒక మార్గం దాగి ఉంది. అదే యేసుక్రీస్తు ప్రభువారిని స్వరక్షకునిగా నీ జీవితంలో అంగీకరించాలి. Amen. Praise the Lord. Hallelujah. దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, కోరుకున్న రేవుకు నడిపించగలవాడను నేనే. ఏ కోరిక నువ్వు కోరినా అది నా ద్వారా మాత్రమే సఫలపరచబడుతుంది. Without me nothing is impossible. అవునండి, మనం ఆరాధించే దేవుడు మన ఆశల సౌదాన్ని తృప్తిపరచగలిగిన దేవుడు, మన కోరిక యావత్తును సఫలపరచగలిగిన దేవుడు. ఈరోజు నువ్వు వేటి కోసమైతే ఆశపడుతూ ఈ వర్తమానం వింటున్నావో ఆ ఆశలన్నీ కూడా నీ జీవితంలో స్థిరపరచబడాలి అంటే, నెరవేర్చబడాలి అంటే, నువ్వు కోరుకున్నది ప్రతిదీ కూడా సఫలపరచబడాలంటే మొదటిగా యేసుక్రీస్తు ప్రభువుని నువ్వు అంగీకరించాలి. దేవుని దగ్గరికి నువ్వు రావాలి. You should come to God. You have to come to God. నువ్వు దేవుని సన్నిధికి వచ్చి దేవునికి నీ జీవితం సమర్పించి, ప్రభువా నా జీవితంలో ఈ ఆలోచన ఉందయ్యా, నా హృదయంలో ఈ కోరిక తపిస్తూ ఉన్నాను, ఎంతో కాలం నుంచి ఈ కోరిక సఫలపరచబడాలని నానా రకాలుగా నేను ప్రయత్నిస్తూ ఉన్నాను, కానీ ఎందుకో నా ప్రయత్నం సరిపోవటం లేదు, నీ కృప నాకు కావాలయ్యా, నా కోరిక యావత్తును సఫలపరచయ్యా అని చెప్పి దేవుని సన్నిధిలో నీ జీవితాన్ని సమర్పించి నువ్వు ప్రార్థనా పూర్వకంగా ప్రభు పాదాలు పట్టుకుంటే కోరినది ప్రతిదీ కూడా నా దేవుడు నీ కళ్ళ ముందు నిజస్వరూపంగా నిలబెట్టగలిగిన సమర్థుడైన. ఆమేన్. దేవుని సన్నిధికి నువ్వు రాకుండా నీ జీవితంలో ఏదో సాధించాలి అనుకుంటే అది బహుశా కొన్నిసార్లు అది నువ్వు చూడలేకపోవచ్చు, అది నీ జీవితంలో జరగకపోవచ్చు. ఎందుకంటే మానవ సామర్థ్యం ద్వారా ఏ కార్యం మనం చూడలేము. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనిషి జ్ఞానం అనేది ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళడానికి ఏమాత్రం కూడా సరిపోదు, సరితూకదు కూడా. మానవ జ్ఞానముతో పాటు దేవుని కృప దానికి ఆధారమైనప్పుడే కార్యాలు మనం చూస్తూ ఉంటాం. మన జీవితంలో కొన్నిసార్లు ఓడిపోవడానికి గల కారణం ఏంటి? నష్టానికి గల కారణం ఏంటి? కొన్నిసార్లు మనము జరిగిన అనుకున్నవి జరగకపోవడానికి రీజన్ ఏంటి అంటే, కోరుకోవడానికి అన్ని విషయాలు కోరుతూ ఉన్నాం, జరగాలని అన్ని విషయాలు తప్పిస్తూ ఉన్నాం. కానీ ప్రభు కృప మనకుతో లేకపోవటం ద్వారా కొన్నిసార్లు దేవుని కార్యాలు చూడలేకపోతూ ఉన్నాం. ఈరోజు ఈ వర్తమానం వింటున్న ప్రతి దేవుని బిడ్డలారా, let me tell you one thing. ఒక మాట నేను చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. నువ్వు ఏది కోరినా నీ కోరికను సఫలపరిచేది దేవుడు మాత్రమే. అందును బట్టే దేవుని సహాయం మీద నువ్వు ఆధారపడి దేవునికి నీ ప్రతి సమస్యను చెప్పినప్పుడు, ఆయనను మనస్ఫూర్తిగా నువ్వు కోరినప్పుడు, దేవుని హస్తాలలో నువ్వు ఉన్నప్పుడే నీకు ఒక గుర్తింపు, ఒక గౌరవము, ఆశీర్వాదము, దీవెన నీ జీవితంలో మెండుగా నువ్వు చూస్తావు. ఆమేన్. Praise the Lord. ఇంకో విషయం కూడా చెప్తానండి. కొన్నిసార్లు మనం అన్నీ కోరుకుంటాం, కానీ కోరినవి ఎందుకు మన జీవితంలో జరగడం లేదో తెలుసా? వినండి. మనం కోరే ప్రతి కోరిక కొన్నిసార్లు దేవుని చిత్తానికి ఆపోజిట్గా ఉంది. ఈ విషయాన్ని గమనించి యవన బిడ్డలు ఎక్కువ ఈ మాటలు గమనించాలి. మనం చాలా విషయాలు కోరతాం. కొంతమంది యవనస్తులు అంటారు, అయ్యా కోరుకున్న అమ్మాయితో పెళ్ళి జరగాలి, కోరుకున్న అబ్బాయితో పెళ్ళి జరగాలి, లేకపోతే తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి నేను సూసైడ్ చేసుకుంటాను, నేను చచ్చిపోతాను, నేను నా ప్రాణాలు గాల్లో కలిపేసుకుంటాను అని చెప్పి తల్లిదండ్రుల ముందు ఏదో వాళ్ళు ఏదో వీరులలాగా సవాల్ చేస్తూ ఉంటారు. వాస్తవానికి వారు కోరిన మనుషులు మంచి వాళ్ళు కాదండి. కొన్నిసార్లు క్యారెక్టర్లెస్ పర్సన్స్ని వాళ్ళ లైఫ్లోకి తీసుకొని వచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే, కొన్నిసార్లు మా జీవితంలో ఇది జరగకపోతే మా జీవితాన్ని ఇక్కడే గాల్లో కలిపేసుకుంటాం. అరే, నువ్వు కోరుకున్న పర్సన్ మంచిదేనా? మంచివాడేనా? భయభక్తులు కలిగిన వారేనా? దేవుని పట్ల అపారమైన విశ్వాసం కలిగిన వారా? భక్తి గలవారా లేదా? ఇది నువ్వు చూడట్లేదు. కొన్నిసార్లు గమనించండి, దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, నువ్వు ఏదో కోరుకుంటే దేవుడు అన్నీ చేసేయడానికి అక్కడ సిద్ధంగా లేడు. నువ్వు కోరే ప్రతిదీ కూడా దేవుని చిత్తానికి మ్యాచ్ అవ్వాలి. ప్రభు సొలొమోనుకు ప్రత్యక్షమే చెప్పాడు, సొలొమోను నీకేం కావాలో కోరుకోనాయనా అని చెప్పాడు.
అప్పుడు సొలొమోను ఏమన్నాడు తెలుసా? ప్రభువా, ధనధాన్యాలు నాకొద్దు, వెండి బంగారాలు వజ్ర వైడూర్యాలు నాకొద్దయ్యా, నాకు కావాల్సింది ఒకే ఒకటి, I need your wisdom. నీ వివేకము నీ జ్ఞానము నాకు కావాలి. అది చాలండి. దేవుని మనసును గెలుచుకున్నాడు సొలొమోను. అడిగింది వెంటనే సొలొమోనుకి ఇచ్చాడు. దేవుడే చెప్పాడు, సొలొమోనంతటి జ్ఞాని ఇకపై లేడు, రాబోడు అనే మాట దేవుడే చెప్పాడు. మరి అడగంగల్నే ఎందుకు దేవుడు సొలొమోనుకు అంత ఉన్నతమైన జ్ఞానాన్ని ఇచ్చాడంటే, అక్కడ సొలొమోను కోరుకున్న కోరిక అడిగినది దేవుని చిత్తానికి అనుగుణంగా ఉంది, దేవుని చిత్తానికి మ్యాచ్ అయింది కాబట్టి అడిగిన వెంటనే దేవుడు సమృద్ధిగా ఇచ్చాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వు కోరినది వెంటనే జరగాలి అంటే, నువ్వు అడిగినవన్నీ సఫలపరచబడాలి అంటే, అడిగిన అక్కరలు తీర్చబడాలి అంటే దేవుని చిత్తానికి అది మ్యాచ్ అయ్యే విధంగా ఉండాలి. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉండి నువ్వు ఏది అడిగినా నా దేవుడు నీకివ్వడు. ఎందుకంటే అది ఇచ్చి నువ్వు నష్టంలోకి నడవటం దేవునికి ఇష్టం లేదు. అది ఇచ్చి నిన్ను ఏడిపించటం దేవునికి ఇష్టం లేదు. ఆయన చిత్తంలో లేకపో ఆయన చిత్తంలో లేని విషయాలు ఏవైతే ఉన్నాయో అవి నీకు దుఃఖాన్ని కల్పిస్తాయని చెప్పి దేవునికి తెలుసు కాబట్టే నిన్ను దుఃఖంలో నడిపించటం దేవునికి ఇష్టం లేక, నిన్ను ఏడిపించటం దేవునికి ఇష్టం లేక, నిన్ను బాధ పెట్టడం దేవునికి ఇష్టంలో లేక దేవుడు అవి నీకివ్వడు. అందును బట్టి నువ్వెప్పుడూ కూడా దేవుని చిత్తములో లేని దానికోసం నువ్వు ప్రాకులాడొద్దు. దేవుని చిత్తములో లేని దానికోసం నువ్వు సమయాన్ని వృధా చేసుకోవద్దు. యవన బిడ్డలారా గమనించండి, జీవితంలో స్థిరపడాలని నువ్వు అనుకుంటున్నావా? నీ జీవితంలో నువ్వు స్థిరపడాలి అంటే దేవుని చిత్తానుసారమైన మార్గములో నువ్వు అడుగులు వేయాలి. దావీదు భక్తుడు మాట్లాడుతూ అంటాడు, అయ్యా నీ చిత్తానుసారముగా నేను ప్రవర్తించుటకు నాకు నేర్పుము అంటాడు. అంటే దావీదు దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించడానికి ఇష్టపడుతున్నాడు కాబట్టే అతని జీవితము ఆశీర్వదించబడింది, దీవించబడింది. ఈరోజు నీ జీవితం కూడా ఆశీర్వాదము దీవెన చూడాలి అంటే you have to walk in the will of God. You have to do according to the God's will. దేవుని యొక్క చిత్త ప్రకారము నువ్వు కార్యాలు చేసినప్పుడే, అలా నడిచినప్పుడే దేవుని దీవెనలు చూస్తావు. దేవుని చిత్తములో లేని దానికోసం నువ్వు ప్రాకులాడొద్దు. అది దేవుడు ఎలాగైనా నీకు ఇవ్వడు. ఎందుకంటే అది ఇచ్చి నిన్ను ఏడిపించటం, బాధ పెట్టడం, నిన్ను నష్టపరచటం దేవునికి ఇష్టం లేదు. మనం ఆరాధించే దేవుడు నష్టపరిచేవాడు కాదు. ఆయన కొన్నిసార్లు కొన్నిసార్లు ఆయన సమృద్ధిగా ఆయన సంతోషపరచగలిగిన దేవుడు. ఆయన నీ ఆనందాన్ని ఆశించే దేవుడు. నువ్వు ఆనందంగా ఉంటే సంతోషపడే దేవుడే మనం ఆరాధించే దేవుడు. బిడ్డలారా, ఒక సంఘటన నేను మీకు చూపిస్తాను, గమనించండి. మత్తయి రాసిన శుభవార్త పద్నాలుగవ అధ్యాయంలో మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు శిష్యులు ఒక దోణి మీద ప్రయాణం చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు సముద్రంలో.
ఈ లోపల సముద్రము భయంకరంగా తుఫానుతో ప్రబలడం, ఏమంటే గాలి, వర్షము, ఇవన్నీ కూడా రావటం జరిగింది. వీళ్ళందరూ కూడా భయపడ్డారు శిష్యులు. ఆ దోణి మీద వాటర్ వచ్చేస్తూ ఉన్నాయి, భయంకరమైన తుఫాను, అలలు. సముద్రంలో అర్ధరాత్రి వేళ అలలంటే మీకు తెలుసు కదా, తుఫాన్ అంటే తెలుసు కదా ఎంత భయంకరంగా ఉంటుందో. అటువంటి బ్యాడ్ టైమ్స్లో వాళ్ళు ఇరుక్కున్నారు, ఉండిపోయారు. అటువంటి సందర్భంలో ప్రభువా మమ్మల్ని రక్షించు, God save us, help us, మమ్మల్ని కాపాడు ప్రభు, నీ సహాయం మాకు కావాలి, నీ సహాయం లేకపోతే మేము మునిగిపోతాం, చనిపోతామని చెప్పి కేకలు వేయటం ప్రారంభించినప్పుడు దూరం నుంచి యేసుక్రీస్తు ప్రభువారు నీటి మీద నడుచుకుంటూ రావటం ప్రారంభించాడు. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారు నీటి మీద నడుస్తూ ఉంటే వీళ్ళు అనుకున్నారు భూతం వచ్చేస్తుంది, దయ్యం వచ్చేస్తుంది, అయ్య బాబోయ్ అసలే భయంకరమైన తుఫాను, వర్షం, రాత్రి వేళ సముద్రంలో, దానికి తోడు భూతం వస్తుంది, ఒకేదో ప్రేతాత్మ వస్తుంది, ఒకేదో దయ్యం వస్తుంది అన్నట్టుగా వీళ్ళు విభ్రాంతికి గురైపోయి భయపడుతూ ఉంటే యేసుక్రీస్తు ప్రభు అంటారు, భయపడుకుడి, నేనే. ఎక్సోడస్లో యేసుక్రీస్తు ప్రభువారు నేను నేనే అనే మాట మోషేతో రివీల్ చేశారు. God himself revealed his name as that I am that I am. నేను నేనే అనే మాట యేసుక్రీస్తు ప్రభువారు ఎక్సోడస్ చాప్టర్ త్రీలో ఆయన నేమ్, ఆయన తన పేరును రివీల్ చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. సేమ్ అదే పేరు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు పేతురుతో అంటూ ఉన్నాడు, నేనే పేతురు, భయపడకు. పేతురుతో మాత్రమే కాదు, దోణిలో ఉన్న శిష్యులందరితో చెప్తూ ఉన్నాడు, do not be afraid, భయపడకండి, నేనే. అప్పుడు పేతురు అన్నాడు, ప్రభువా నిజముగా నీవే అయితే నేను కూడా నీటి మీద ఏం చేస్తాను, నడుస్తాను. ప్రభు అన్నాడు, ఓకే మంచిది నడువయ్యా, నీకు ఆశ ఉంది, నీ ఆశ ఎందుకు పోగొట్టాలి, తృప్తిపరుస్తానని చెప్పాడు కదా బైబిల్లో దేవుడు. ఆశ కూడా ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు అని బైబిల్లో మాట్లాడాడు కదా, ఓకే నడువు, షోర్ అన్నాడు, డన్ అన్నాడు. పేతురు కూడా నీటి మీద నడవటం ప్రారంభించాడు. యేసుక్రీస్తు ప్రభువారి వైపు చూసినంత వరకు పేతురు బాగానే నడిచాడు. కానీ ఎప్పుడైతే గాలి తుఫానులు వచ్చాయో అప్పుడు మునిగిపోవటం ప్రారంభించాడు, మునిగిపోవటం ప్రారంభించాడు, పడిపోవటం ప్రారంభించాడు. ఇక్కడ ఒక మాట చెప్తాను, యేసుక్రీస్తు ప్రభు వైపు చూసినంత వరకు నీ జీవితంలో బాగానే నడుస్తావు, ఆశీర్వాదం పొందుకుంటావు, దీవెన పొందుకుంటావు, సమృద్ధి నీ జీవితంలో చూస్తావు, ఆశీర్వాదాన్ని నీ జీవితంలో అనుభవిస్తావు. ఎప్పుడైతే ప్రభు వైపు నుంచి ఫోకస్ మరలుతుందో, దేవుని వాక్యం మీద ఫోకస్ మరలుతుందో, ఎప్పుడైతే ప్రార్థనలో నుంచి నీ జీవితాన్ని ప్రక్కన పెడతావో అప్పుడు నీ జీవితంలో నష్టాన్ని చూస్తావు. జాగ్రత్త. అందును బట్టి ఎప్పుడూ కూడా నీ ఆలోచన, నీ ఉద్దేశము దేవుని మీద, దేవుని వాక్యం మీద మాత్రమే ఉండాలి.
పేతురు యేసయ్య వైపు చూచినంత కాలం బాగానే నడిచాడు, బాగానే ప్రయాణం చేశాడు. ఎప్పుడైతే ప్రభు వైపు నుంచి దృష్టి మరలి తుఫాను వైపు, గాలి వైపు, సముద్రం వైపు, అలల వైపు చూశాడో, వర్షం వైపు చూశాడో, అప్పుడు మునిగిపోవటం ప్రారంభించాడు. నీ జీవితంలో కూడా గమనించు, కోరుకున్నవన్నీ కూడా నీ జీవితంలో జరగకపోవడానికి గల కారణం ఏంటంటే సమస్యల వైపు చూస్తూ ఉన్నావు, ఏదో కోరుకుంటున్నావు, అది జరగాలని ఆశపడుతున్నావు, కానీ ఈ లోపల దేవుని మీద విశ్వాసాన్ని కోల్పోతూ ఉన్నావు. నేను కోరిన ప్రతి కోరిక సఫలపరిచే దేవుడు నాకున్నాడనే ఒక ఆశను నువ్వు కోల్పోతున్నావు, ఆ నమ్మకాన్ని కోల్పోతున్నావు, ఆ విశ్వాసాన్ని ప్రక్కన పెడుతూ ఉన్నావు. కొన్నిసార్లు నీ జీవితంలో మునిగిపోవటం ప్రారంభిస్తూ ఉన్నావు. బిడ్డలారా గమనించండి, నువ్వు ఆరాధించే నీ దేవుడు ఎటువంటి వాడో తెలుసా? నీ కోరికను సఫలపరిచే దేవుడు. విశ్వాసము కలిగి ఆయన వైపు నువ్వు చూడగలిగితే నీ దేవుడు కార్యాలు చేస్తాడు. సమస్యల వైపు నువ్వు చూడొద్దు, శోధన వైపు నువ్వు చూడొద్దు, ఇరుకులు ఇబ్బందుల వైపు నువ్వు చూడొద్దు, భయంకరమైన లోకం వైపు నువ్వు చూడొద్దు. లోకం వైపు చూసేవాడు ఏనాడు కూడా లోకానుసారంగా నడుస్తాడు, ఆశీర్వాదాన్ని దీవెన పొందుకోలేడు. లోకం వైపు నువ్వు చూస్తున్నావా, దిగజారిపోతావు, పడిపోతావు, నష్టపోతావు, తూలిపోతావు, కాలు జారి కింద పడిపోతావు. లోకం వైపు కాదు నువ్వు చూడవలసింది, దేవుని వైపు నువ్వు చూడు. ఆశ్చర్యాలు అద్భుతాలు నీ పట్ల నెరవేర్చబడతాయి. బిడ్డలారా, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారి వైపు నుంచి దృష్టి మరలిందో, మునిగిపోయినప్పుడు కేకలు వేయటం ప్రారంభించాడు. ప్రభువా నన్ను రక్షించు, Lord save me, help me. ప్రభు రక్షించాడు, చెయ్యి చాపి పైకి లేవనెత్తాడు. అల్పవిశ్వాసి, నువ్వెందుకు సందేహపడ్డావని దేవుడు అన్నాడు. ఆ తర్వాత మరలా యేసుక్రీస్తు ప్రభువారితో వారు కలిసి ఆ తీరము దాటి వెళ్ళెను. పద్నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో వచనం మనం చదువుకుంటే, వారు ప్రయాణమై ఆ తీరము దాటి వెళ్ళిరి, అంటే రేవును దాటి వెళ్ళిరి అనే మాట. నడిపించాడు దేవుడు, కోరుకున్న రేవుకు నడిపించాడు కదా. తీరము దాటే వరకు దేవుడు నడిపించాడు, ఒడ్డెక్కించాడు కదా. ఈరోజు నిన్ను కూడా దేవుడు ఒడ్డెక్కించబోతున్నాడు. నీ సమస్యల నుంచి విడుదల పరచబోతున్నాడు, నీ శోధన నుంచి విడుదల పరచబోతున్నాడు, నీ కన్నీ కన్నీరు వేదన దుఃఖములో నుంచి దేవుడు నిన్ను దూరపరచబోతున్నాడు, గట్టెక్కించబోతున్నాడు, ఒడ్డెక్కించబోతున్నాడు నిన్ను. నమ్ము, విశ్వసించు. ఈ వాగ్దానం మీద స్థిరమైన అపారమైన నమ్మకాన్ని కలిగి దేవుని మీద ఆధారపడు. నువ్వు కలుగున్న శ్రమలు నీ జీవితంలో ఆశీర్వాదంగా మారబోతూ ఉన్నాయి. కోరిన రేవునకు నా దేవుడు నిన్ను నడిపించునుగాక. ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకోండి. ప్రేమగలన తండ్రి, కృపగలన దేవ, పరిశుద్ధాత్ముడ వందనాలు. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి, బలపరచండి. యేసు నామములో ప్రతి ఒక్కరి కోరికలు సఫలపరచబడునుగాక. అయ్యా, ప్రతి ఒక్కరు కూడా నీ చిత్తానుసారంగా, నీ యొక్క ఆలోచన ప్రకారముగా నిన్ను కోరే కోరిక వాళ్ళకు అనుగ్రహించండి. అట్టి మనసు వారికి అనుగ్రహించండి. కృప చూపించండి, బలపరచండి. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి, మీరే దీవించి, మీ నామ మహిమార్థమే బలపరిచి సహాయం చేయమని ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి కుటుంబాలను ఆశీర్వదించి యేసు నామంలో వారి కోరిన ప్రతి కోరికలు సఫలపరచబల్లా ఉన్న కృప చూపించి బలపరిచి దీవించమని యేసు నామమును అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen.